నీకు ఆయుస్సు పెరగాలంటే, నువ్వు దీవించబడాలంటే, నువ్వు ఉన్న నీ ప్రాంతములో నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా నువ్వు ఇంకా జీవించాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమని పిల్లలకు నేర్పుతుంది దేవుని వాక్యం. తండ్రిని సన్మానించాలండి. సన్మానించడం అంటే మాటల్లోనూ ప్రవర్తనలోనూ వారికి ఇచ్చే మర్యాద. కొన్ని ప్రాంతాలు చూడండి, తండ్రిని ఏమని పిలుస్తారు చెప్పనా? గోదావరి వైపు, రాజమండ్రి వైపు మనం వెళ్తే నాన్న ఏమని పిలుస్తారు? మనం వెళ్తే నాన్న ఇట్రా అంటారు. అంటారా? కొంతమంది పేరు పెట్టి కూడా పిలుస్తారు నాన్ని మర్యాద లేకుండా. కానీ అటువైపు ఏమని పిలుస్తారంటే ఏమంటారండి?
నాన్నగారండి, నాన్నగారండి.
నాన్నగారండి అంటారు. హల్లెలూయా. ఏమంటారు చెప్పండి అమ్మా? నాన్న అనటం అనేది సామాన్యం, కానీ నాన్నగారు అనటం అనేది అది కష్టమైన పదంగా ఉంది ఇప్పుడున్న పిల్లలకి. అవసరమైతే పేర్లు పెట్టి పిలిచే తరం ఇది. కానీ కొన్ని ప్రాంతాల్లో దేవుని బిడ్డలైతే ఇంకా ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించుకునే విధానములో అలాగా పిలుచుకుంటా ఉంటారండి.